అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మీ అందరికీ మా గార్డెన్ టూర్ అయితే చూపించేస్తాను. ఆల్రెడీ చూపించావు కదా, మళ్ళీ ఇదేంటి అనుకోకండి. సీజన్ మారింది కదా, సీజన్ మారినప్పుడు గార్డెన్లో చెట్లు కూడా మారిపోతాయి కదా. చూడండి, లాస్ట్ టైం చూపించినవే మామిడికాయ, అరటికాయ, జామకాయ చెట్లు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం పెరిగాయి. ములక్కాయ చెట్టు కూడా చాలా వరకు పెరిగింది. ఇప్పుడైతే పూలు కూడా వస్తున్నాయి. త్వరలోనే కాయలు కూడా వచ్చేస్తాయి. మీ అందరికి మళ్ళీ చూపిస్తాను అప్పుడు. ఎలా ఉన్నారు అందరూ? మీకు కూడా గార్డెన్ ఉందా? గార్డెన్ ఉంటే మీరు ఏం మొక్కలు పెట్టారో నాకు కామెంట్ చేయండి. ఈ సైడ్ అన్ని గోంగూర మొక్కలే, గింజలు వేసాము. ఇప్పుడు వర్షాలు పడాయి కదా, అవి మొలకెత్తి మొక్కలు కాస్త చెట్లు అయిపోయాయి. చూడండి ఎంత బారు బారుగా ఉన్నాయో గోంగూర మొక్కలు. ఒక్క మొక్కకే ఎన్ని ఆకులు వచ్చేసాయో. ఈ గోంగూరతో పచ్చడి పెట్టుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మల్లెపూల అంటూ గోంగూర చెట్ల పక్కనే ఉంది. చూడండి, మొగ్గలు వచ్చి పూలు కూడా వచ్చాయి. ఒక్క పువ్వు వచ్చినా ఎంత స్మెల్ వస్తుందో. ఈ గార్డెన్ అంతా మల్లెపూల స్మెల్లే వస్తుంది. మల్లెపూల తోటలో ఉన్నట్టు ఉంది నాకు. మీరందరూ అబ్జర్వ్ చేసినట్లయితే ప్రీవియస్ వీడియోలో గార్డెన్ టూర్ చేశాను కదా, దానిలో చిక్కుడు మొక్కల మధ్యలో ఈ మల్లె చెట్టు అయితే ఉండేది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చాలా వరకు పెరిగి మొగ్గలు కూడా వచ్చేసి ఇప్పుడు పూలు అయితే విచ్చుకుంటున్నాయి. రోజుకు 1-2 పూలు అయితే కన్ఫామ్గా వస్తాయి. ఇక్కడ మీరు ఇంకోసారి అబ్జర్వ్ చేస్తే లాస్ట్ వీడియోలో ఆకులు చాలా చిన్నగా ఉండేవి, అరటి ఆకులు. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. ఒక్కొక్క ఆకులో నలుగురు కలిసి భోజనం చేయొచ్చు. మా గార్డెన్లో నుంచుంటే బయట పొలాలు కూడా కనిపిస్తాయి. చూడండి, వర్షం పడినందుకు వాటర్ అంతా ఎలా ఫామ్ అయిపోయిందో. చాలా వరకు అయితే మునిగిపోయాయి పొలాలు. లాస్ట్ టైం చిక్కుడు మొక్కలు ఎక్కువగా ఉండేవి, ఈసారి అయితే గోంగూర మొక్కలు అయితే ఎక్కువగా ఉన్నాయి. గింజలు వేసాం అంతేనండి, వర్షం పడినందుకు అవే మొలిచి అయితే ఇంత పెద్దగా అయిపోయాయి. మీకు కూడా ఇన్ని గోంగూర మొక్కలు కనిపిస్తుంటే గోంగూర కోసి ప్రిపేర్ చేసుకోవాలి అనిపిస్తుందా? అలా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసి మా ఇంటికి వచ్చేయండి. అందరికీ గోంగూర కోసి ఇచ్చేస్తాను, వండుకుంటారు. కానీ ఇప్పటికీ ఎప్పటికీ నేను ఒకే మాట చెప్తాను, ఇలా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటే అలాగే వృధాగా వదిలేకుండా ఇలా పెద్ద పెద్ద మొక్కలు కాకపోయినా చిన్న చిన్న టమాటా మొక్కలు, పచ్చిమిరపకాయల మొక్కలు, ఇలా ఏదో ఒకటి గోంగూర మొక్కలు పెట్టండి. అవే యూజ్ అవుతాయి కదా. బయట మందులు వేసి పెంచి వాటి నుంచి వచ్చే కూరగాయలు కొనుక్కుని వండుకోవడం కన్నా ఇలా ఇంట్లో వచ్చిన వాటిని ప్రిపేర్ చేసుకుని వండుకుంటే ఎంత హ్యాపీగా ఉండిద్ది చెప్పండి. ఇక్కడ చూడండి, మునగకాయ చెట్టు పక్కన కాకరకాయ మొక్క కూడా ఉంది. ఈ కాకరకాయ మొక్క రావడానికి కూడా రీజన్ అదే, గింజలు వేసాము, వర్షాలు పడుతున్నాయి కదా, వాటికి అవే మొలిసాయి. పూలు కూడా వచ్చాయి చూడండి. మరి కాకరకాయలు కూడా వచ్చేస్తాయి. మీ అందరికి ఇవ్వాలంటే నా వీడియో అందరికీ షేర్ చేయండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా గార్డెన్లో ఇన్ని మొక్కలు ఉన్నాయా అని హ్యాపీగా అనిపిస్తుంది. ఇటువైపు వచ్చేటప్పటికైతే బీరకాయ మొక్కలు కూడా వచ్చేసాయి. ఇవి కూడా గింజలు వేసాము, వాటికి అవే వచ్చేసాయి. బీరకాయ మొక్కలు అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి, ఇప్పుడే వస్తున్నాయి. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈసారి బెండకాయలు, వంకాయల గింజలు కూడా తీసుకురావాలి. అన్ని మొక్కలు నా పెరట్లోనే పెరుగుతుండే, బయట వెజిటేబుల్స్ కొనే అవసరమే ఉండదు ఇంకా. ఇక్కడ చూడండి, బీరకాయ మొక్క చాలా పెద్దగానే ఉంది.
ఏంటంటే బ్యాడ్ న్యూస్, పురుగులు పడుతున్నాయి, ఆకంతా తినేస్తుంది. ఈ గోంగూర మొక్కలు కూడా చాలా వరకు ఆకులు తినేసాయి పురుగులు. పురుగులు ఉన్న ఆకులు కాకుండా ఫ్రెష్గా ఉన్న ఆకులు అయితే కట్ చేస్తున్నాను. ఇంత గోంగూర నేను ఒక్కదాన్నే కట్ చేయలేను. సబ్స్క్రైబ్ కొట్టండి, గోంగూర పట్టుకుని వెళ్ళండి, వచ్చేయండి. గోంగూర మొక్కల మీద చీమలు కూడా ఉన్నాయి చూడండి. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మొక్కల మీద చీమలు ఉండడం ఏంటి, పూల మధ్యలో ఉన్నాయంటే ఆ తీపిదనాన్ని తినడానికేమో అనుకోవచ్చు. ఈ గోంగూర చెట్లో ఏముండిద్దండి బాబు. ఇలాంటివి తినడానికి కూడా పెట్టి పుట్టాలండి. ఎందుకంటే బయట తినే వాటికన్నా మన పెరట్లోనే మనం పెంచుకున్న వాటిని, ఇలా ఫ్రెష్గా ఉన్న వాటిని ప్రిపేర్ చేసుకుని తింటే ఆ కిక్కే వేరప్ప. నేనైతే ఈ సీజన్లో ఈ మొక్కలైతే వేశాను. మరి మీరు ఎలాంటి మొక్కలు వేశారు, మీ పెరట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి, వాటిని మీరు ఏ రకంగా యూస్ చేసుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. వామ్మో, ఈ గోంగూర మొక్కలకి ముళ్ళు కూడా ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. మీ పెరట్లో గోంగూర మొక్కలు ఉంటే జాగ్రత్తగా కట్ చేసుకోండి. అసలు ఈ గోంగూర మొక్కని కొట్టాలి. చిన్న మొక్క ఉన్నప్పటి నుంచి ఎరువులు వేసి నీళ్లు వేసి ఇంత పెద్దగా చేస్తే నన్నే గుచ్చుతావా నువ్వు, నీ పని చెప్తానాగు, అన్నీ కోసేస్తానాగు, ఆకులన్నీ కోసేస్తానాగు. అలా అంటానే కానీ ఎందుకు కోస్తానండి చెప్పండి. అంత ఇష్టంగా ప్రేమగా ఇంట్లో నా గార్డెన్లో పెంచుకుంటున్న మొక్కలు ఇవి. ఈ బీరకాయ మొక్క చూడండి, నా వైపు ఎలా చూస్తుందో, నన్ను కూడా కోస్తావా అని. ఆగాగు, అప్పుడే నిన్ను ఎందుకు కోస్తాను, బీరకాయలు వచ్చిన తర్వాత నీ పని చెప్తాను, అప్పుడు దాకా గోంగూర కోసుకుంటాను. మా గార్డెన్లో ఎన్నో పక్షులు ఉంటాయి. నీ సోది ఆపు, మేము మాట్లాడతాం, ఎప్పుడు నువ్వేనా మాట్లాడేదాన్ని మాట్లాడుతున్నారు వినండి. నా వీడియో మీ అందరికి నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. త్వరగా వచ్చి గోంగూర పట్టుకుని వెళ్ళిపోండి.